Bigg Boss Telugu season 8కి సంబంధించి సరైన లవ్ ట్రాక్ లేదని ఆడియన్స్ అయితే ఫీల్ అయిపోతున్నారు. తొలి వారం నుంచి దీనిపై సోషల్ మీడియా వేదికగా ఎన్నో కామెంట్లు కూడా పెడుతున్నారు. ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక ట్రాక్ అయితే వర్కౌట్ అయింది. కానీ ఈ సీజన్లో మూడో వారం రన్ అవుతున్నా సరే ఇలాంటి లవ్ ట్రాక్ ఏమీ లేదంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ సీజన్లో విష్ణుప్రియ, పృథ్వీ మధ్య ఏదైనా లవ్ స్టార్ట్ అవుతుందని ఎదురు చూశారు. కానీ అది వర్కౌట్ అయ్యేలా కనిపించలేదు. అయితే ఇప్పుడు హౌస్లో ఒకటి కాదు, ఏకంగా ట్రయాంగిల్ లవ్ స్టోరీ సెట్ అయ్యేలా కనిపిస్తోంది 2 రోజులుగా చూస్తే. అది కన్ఫర్మ్ అనడానికి లేదు, కానీ హౌస్ మేట్స్ అందరూ కూడా ఇస్తున్న ఇండికేషన్స్ చూస్తుంటే అది వర్కౌట్ అయ్యేలాగానే కనిపిస్తోంది. దానికి సంబంధించిన స్పేస్ స్కోప్ కూడా అక్కడ ఉంది. సో అసలు ఈ ట్రయాంగిల్ ఎవరి మధ్య అంటే నిఖిల్, పృథ్వీ, యష్మి అనే చెప్పాలి. ఇక ప్రోమోల్లో కూడా ఇదే ఇండికేషన్స్ ఇస్తూ ఉన్నారు. Bigg Boss Telugu season 8లో ఎలాంటి లవ్ స్టోరీలు అయితే లేవు. కానీ ఇప్పుడు ఏకంగా ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉందన్నట్టు ప్రోమోలో బీజిఎంలు వేసి ఆడియన్స్లో ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఒక బెడ్రూమ్లో నిఖిల్, నైనిక, నాగమణికంఠ, సీత కూర్చుని ఉన్నారు. అందరూ డిస్కషన్ ఏంటి అంటే నిఖిల్ సీతతో క్లోజ్గా ఉన్నాడు అని. కానీ వాళ్ళందరూ మాత్రం నిఖిల్కి యష్మికి మధ్య ఏదో ఉందన్నట్టుగా కామెంట్ చేశారు. అయితే నిఖిల్ మాత్రం అలాంటిది ఏమీ లేదని చెప్పే ప్రయత్నం చేశాడు. విష్ణు కూడా నిఖిల్ ఎక్కువగా యష్మితోనే ఫ్లర్ట్ చేశాడని చెప్పుకొచ్చింది. అందుకు యష్మిని పిలిచి ఈ విషయంలో క్లారిటీ తీసుకోవాలని చూశారు. యష్మి మాత్రం తనతో ఎప్పుడూ మామూలుగా ఉన్నాడని చెప్పే ప్రయత్నం చేసింది. కానీ దానికి bigg boss ఎడిటర్ లవ్ మ్యూజిక్తో కవర్ చేశారు. ఇక పృథ్వీకి సంబంధించి యష్మి అంటే నీకు ఇష్టం కదా అని సోనియా అడుగుతుంది. అందుకు అతను అలా ఏమీ లేదన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ నీకు యష్మికి సంథింగ్ ఏదో ఉందంటూ సోనియా కామెంట్ చేస్తూ ఉంటుంది. పృథ్వీ రియాక్షన్ని ప్రోమోలో క్లియర్గా అయితే చూపించలేదు. ఈ సంఘటనలో కూడా ఎడిటర్ మ్యూజిక్తో మ్యాజిక్ చేశాడు. మనస అనే మ్యూజిక్ వేయగానే అంతా వీళ్ళ మధ్య నిజంగా ఏదో ఉందని ఫిక్స్ అయిపోయారు. అయితే అక్కడ అలాంటిది ఏమీ లేదనేది అర్థమవుతోంది. వాళ్ళు మొదటి నుంచి ఫ్రెండ్స్ లాగానే కనిపించారు, ఇప్పటికీ అలాగే ఉన్నట్టుగా ఉంది. ఇక ప్రోమోలు చూస్తుంటే మాత్రం దీన్ని చాలా హైలైట్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయితే దాదాపు 2-3 వారాల తర్వాత మరింత క్లియర్ పిక్చర్ వచ్చే అవకాశం ఉందంటూ కొంతమంది bigg boss లవర్స్ కూడా కామెంట్ చేస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.